మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
మీ ఇద్దరికి పెళ్ళయిందా?
అని. అవునండి, పెళ్ళైంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాము.
ఎక్కడా?
అంటే ఇంకా ఎవరు లేరు, జస్ట్ మేమిద్దరమే. బట్ పెళ్ళైన త్రీ మంత్స్కే నాకు తెలియదు ఇలాంటి ఒక రోజు వస్తే ప్రూ అన్నదానికి ప్రూఫ్ పెట్టుకునేదాన్ని.
కనీసం ప్రూఫ్ ఏదైనా పెట్టుకుంటావు, ఫోటో.
విడిపోతామన్న థాట్ కూడా నాకు హెడ్లో లేకుండే మ్యామ్. అండ్ అతను నన్ను తప్పు చేసి టుగెదరే ఉన్నాం కదా మ్యామ్.
అంత గుడ్డిగా ఎలా నమ్ముతావమ్మా? ఈ రోజులు ఎలా ఉన్నాయి?
ఇంకా లవ్ మ్యారేజ్ చేసుకున్నాము ఒక ఫోర్ ఫైవ్ అంటే ఇంకా అతను అప్పటికి Hero కూడా అవ్వలేదు మ్యామ్. ఈరోజు అతను యాక్టర్ ఏమో, నేను మేము ప్రేమించినప్పటికీ అతను నార్మల్ Raj Tarun. నాకు ఇప్పటికీ కూడా నా నా రాజే కావాలి కానీ నాకు యాక్టర్ రాజు కూడా కాదు. నా రాజే, నేను అతన్ని నమ్మాను, అతను నమ్మే అడిగేశాను, అతనితోనే ఉన్నాను. మూడు నెలల నుంచి మాత్రమే మేము సపరేట్ ఉంది.
ఓకే.
మరి వాళ్ళ డాడీ మా గదిలోకి వచ్చి మా సంసారం ఏం చూశాడో మరి నాకు తెలియదు, కానీ రెండు వేల పదిహేడు అని అతను అనడం, రాజు చెప్పిన మాటలే డిట్టు బట్టీగా కొట్టొచ్చి ఇక్కడ చెప్పడం
మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అని తెలుసా?
తెలుసు తెలుసు.
తెలుసా?
పదేళ్ళు పదకొండు ఏడు మ్యామ్ ఇది మేము ఉన్నది, ఇది కలిసి ఉన్నది మళ్ళీ ఒక ఇంట్లో ఒక రూఫ్ కింద పదకొండేళ్ళు ఇది లెవెన్త్ ఇయర్ టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఇది పదకొండో ఏడు కలిసి
పదకొండేళ్ళ అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి థర్టీన్ నుంచి మీకు మ్యారేజ్ ఫోర్టీన్లో అయిందన్నారు కదా, పదమూడు నుంచి
కలిసి ఒక రూఫ్లో కింద ఉన్నది ఇది పదకొండో ఏడు.
అంటే మొన్నటి వరకు ఉన్నారా?
మొన్న మార్చ్ పదిహేనున వెళ్ళిపోయాడు.
నిజమే చెప్తున్నారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ విత్ ప్రూఫ్తో చెప్తాను నేను. ఇప్పుడు రాసి తీసుకున్న
కానీ Raj Tarun ఆయన బయటకు ఇచ్చినటువంటి ఒక వీడియోలో ఏం చెప్తున్నారు, రెండు వేల పదిహేడు తర్వాత అసలు అసలు మేము కలిసిలేము, మానసికంగా శారీరకంగా అసలు పూర్తిగా దూరంగా ఉన్నామని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు కదా ఆ వీడియోలో.
లేదు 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 నేను ప్రతిదీ నేను ప్రూవ్ చేసుకోగలను.
మీరు ఏ విధంగా ప్రూవ్ చేస్తారు మొన్నటిదాకా ఉన్నారని?
ఎందుకంటే నేను ప్రిజన్కి వెళ్ళాను. జాన్ ట్వంటీ నైన్త్ నన్ను ప్రిజన్కి పంపించారు. I was in prison.
two two thousand fourteen నుంచి సెవెంటీన్ వరకు త్రీ ఇయర్స్ మాత్రమే.
ఇవాళ ఇవాళ జరుగుతున్న ఇంటర్వ్యూ నిజంగా చాలా మంది డౌట్స్ క్లియర్ అయిపోయి మొత్తం కథ అన్నది బయటకు వస్తే నిజంగా నాకు అంతకంటే థ్యాంక్ఫుల్ ఏం ఏముండదు. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా మనం ఇష్యూ మాట్లాడడం వల్ల ఏంటి అన్నది బయటికి రాలేదు కాబట్టి. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి లేదండి, లేదు లేదు ఈ సంవత్సరం మార్చి పదిహేనో తారీఖున వెళ్ళిపోయాడు అతను.
ఫోర్టీన్ నుంచి సెవెంటీన్ వరకే ఉన్నాం మేమిద్దరం అంటున్నాడు ఆయన. మార్చి పదిహేనుకి వెళ్ళిపోయాడు.
మార్చి పదిహేను వెళ్ళిపోయాడు. ఏప్రిల్ మే జూన్, ఇప్పుడు నాలుగో నెల.
త్రీ ఫోర్ మంత్స్ వరకు కిందటి వరకు కలిసి ఉన్నారు.
మొన్న వాళ్ళ ఫాదర్తో కూడా మాట్లాడాను, Raj Tarun ఫాదర్తో కూడా మనం టీవీలో ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడి నుంచి ఫోన్ చేసి మాట్లాడాను.
అవును. నేను యుఎస్ వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ మమ్మీ, Raj Tarun వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, మా మమ్మీ, మా డాడీ అందరూ వచ్చి నన్ను ఎయిర్పోర్ట్లో దింపారండి ఈ సంవత్సరం జాన్.
వాళ్ళ ఫాదర్ ఆడియో మీరు విన్నారా మనం టీవీలో?
విన్నాను. అందులో ఆయన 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 అందులో ఆయన ఒక దగ్గర అన్నారు, ఈ అమ్మాయికి ఏంటి మెయిన్ ప్రాబ్లం అంటే Raj Tarun ఆమెకి చెప్పకుండా వెళ్ళిపోయాడని అని అన్నప్పుడు, ఇప్పుడు మా లాయర్ ఒక దగ్గర క్వశ్చన్ అడిగారండి, పదకొండేళ్ళు మరి కలుసున్నప్పుడు అది సరే పెళ్లి కాలేదు అని అతను అంటున్నారా, సరే కాలేదు, లివింగ్ టుగెదర్ అయినా సరే ఒక బాధ్యత అనేది ఉంటది కదా, కొన్ని చెప్పెళ్ళాలో కొన్ని ఏంటి అన్న క్లోజర్, కొన్ని విడిపోతున్నామనో అన్నది లేకుండా ఒక పేరెంట్స్కి చెప్పకుండా
కానీ మీరు చాలా టార్చర్ పెట్టారంట, చాలా టార్చర్ పెట్టి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి హింసకు గురి చేస్తే దాన్ని నేను అదే అడిగాను, పచ్చి బూతులు మాట్లాడుతుందండి.
అవన్నీ కంప్లీట్ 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 అవ్వనివ్వండి, దానికి వద్దాం.
ఎస్,
ఒక క్లోజర్ అన్నది లేకుండా చెప్పి వెళ్ళిపోయాడు, చెప్పకుండా వెళ్ళిపోయాడు అని వాళ్ళ డాడీ ఆడియోలో మెన్షన్ చేస్తారు. చెప్పకుండా వెళ్ళిపోయాడంటే ఎప్పుడు ఎప్పుడండి అది వెళ్ళిపోవడం? నేను ప్రిజన్ నుంచి వచ్చే రెండో రోజు ముందు అతను ఇంట్లో నుంచి, నేను మార్చ్ పదిహేను వచ్చానండి.
ప్రెజెంట్ నుంచి ఈ సంవత్సరం మార్చి పదిహేను.
ఈ పదమూడు పదిహేను పదమూడు అతను వెళ్ళిపోయాడు.
టూ డేస్ ముందు వెళ్ళిపోయాడా?
టూ డేస్ ముందు లగేజ్ బట్టల వరకు తీసుకొని హడావిడిగా వెళ్ళిపోయాడు. ఏప్రిల్ నుంచి మాదాపూర్ ఫ్లాట్లో ఉంటున్నాడు.
అంటే ఇప్పుడు మీరు ఉండేది కూడా అదే విల్లాలో, Raj Tarun ఉండేది అదే విల్లాలో, కానీ దూరంగా ఉంటున్నారు.
అదే విల్లాలో, అదే విల్లాలో.
ఆయన చెప్పేది అదే, రెండు వేల పదిహేడు నుంచి పూర్తిగా దూరంగా ఉంటున్నాను నేను అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు.
లేదు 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 లేదు.
మీరు కలిసి ఉంటలా, ఒక దగ్గర ఉండొచ్చేమో, మీరు పూర్తిగా మానసికంగా నేను Lavanya కి పూర్తిగా దూరం అయిపోయాను, శారీరకంగా దూరం అయిపోయాను, మా మధ్య ఏమీ లేదని చెప్పి చాలా స్పష్టంగా ఆయన వీడియోలో పేర్కొన్నాడు. మీరు ప్రెజెంట్కి వెళ్ళటం కావచ్చు, డ్రగ్స్ కేసులో ఇరుక్కోవటం కావచ్చు, మీరు మళ్ళీ రావటం కావచ్చు, ఆయన అదే విల్లాలో ఉన్నాడు.
ఇప్పుడు
కానీ ఈ డ్రగ్స్ కేసులో ఉన్నటువంటి Lavanya వల్ల నా కెరీర్ పాడైపోతుంది, నేను దూరంగా ఉండాలని చెప్పి డెసిషన్ తీసుకొని ఆయన బయటకు వెళ్ళిపోయాడు.
లేదు లేదు, మన థర్టీ టూ ఇయర్స్ హిస్టరీలో నా నా మీద కేసెస్ కానీ నా డ్రగ్ హిస్టరీ కానీ మరి ముందు ఉండాలి కదండి. ఈ సంవత్సరం నుంచి ఈ ఈ కేసు తర్వాత నుంచి ఎందుకు ఉంటాయి? ఇప్పుడు డ్రగ్ అబ్యూజర్ అని అంటున్నారు, పెడ్లర్ అని అంటున్నారు.
పెడ్లర్.
మరి నేను ఎవరికి అమ్మాను? నన్ను నన్ను అంటే మరి అప్పుడు పోషించడానికి మగాడు లేడని నేను అమ్మానా? మరి ఈ మగాడు ఏం చేస్తున్నాడు?
నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.